ఆ తమ్ముడు,
వెంకటేశనా ఏడు నువ్వు
ఆ చిలకలో నా తమ్ముడు నేను
మొన్న తోలుకోయినావు అన్న బుడ్డల కానీ వాళ్ళతోటి కొట్టించినావు కదా మంచిగానే, వాళ్ళతోటి తన్నులు తిన్న ఒట్టి పుణ్యానికి. ఇలా ఎక్కడన్నా ప్లానింగ్ చేయనా వెంకటేశన, biryani కన్నా చికెన్ కన్నా కన్నా.
రోజు జరిగిన దాని గురించి నేను కూడా చాలా బాధపడుతున్నా తమ్ముడు. ఆ ఆ చిలక మాదనుకుని దొరకపోయినా కానీ ఆ చిలక మాది కాదు, పక్క చిలక మాది. ఇంకా జరిగిన దాని గురించి వదిలేసే కానీ దావత్ అడిగినావు కదా, అదే నాకు తెలిసిన ఒక కోళ్ళ ఫారం ఉంది, పోయి కోడిని తీసుకొని మా చిలకలకు పోయి kundachiken చేసుకొని తిందాం తమ్ముడు ఈరోజు, సరేనా మరి?
సరే ఓకే. ఎప్పుడు వస్తావు? ఎంతసేపట్లో? ఫైవ్ మినిట్సా? అంత తొందర ఎందుకయ్యా, కొంచెం లేట్గానే పోదాం. సరే బాయ్.
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ, నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజ గుయేసు నెట్ల దీకమో.
ఏ కోడిని తెచ్చినాం, దావత్ చేస్తున్నాం.
అన్నా నిజంగానే కోటేసిన మామూలు చేయలే, నువ్వు తేవనుకున్నా.
పొద్దుగాల ఏం చెప్పినా తమ్ముడు, కోడిని తీసుకొని వస్తాను దావత్ ఇస్తా అని చెప్పినా కదా, దావత్ చేద్దామని చెప్పినా కదరా, అందుకే తీసుకొచ్చిన దావత్ చేద్దాం. ఇప్పుడు పోదాంపా, ఇప్పుడు మామూలుగా ఉండదు నీకు, తాగినంత తాగుడా తిన్నంత తిండి చేపిస్తా.
సరే పదలే పా అట్లా.
హలో, ఆ చెప్పు శివ.
వెంకటి ఏడున్నావు?
ఆ శిలకలోనా శివ?
మా ఆయన నేను వద్దువా, మా తమ్ముడు వద్దువా, ముగ్గురం.
సరే సరేలే, ఒక్కనివేరా మరి.
ఒక్కనే వస్తావు అటు.
అన్న నేను ఎవరు చెప్పొద్దానా, అందరికి చెప్పే అవసరమా అన్న?
ఏ వాడు ఒక్కడే వస్తాన్నాడు పట్ట, ఒక్కడే వస్తాన్నాడు.
నేను అట్లా అనుకోలేనా, మన ఇద్దరమే అని చెప్పినావా అన్న?
ఇద్దరేమే అనుకున్నా కానీ వాడు సడన్ గా ఫోన్ చేసిండు, సడన్ గా నేను సరే రా అని చెప్పిన. ఇప్పుడు ఏం చేద్దాం మనం?
నువ్వు గట్లా చెప్తానని నేను అనుకోలేనా.
ఇంకా జరిగిన దానికి వదిలేసి వాడు ఒక్కడే వస్తాడు పట్టు. ఇంకా
సరే పద.
శివ ఎక్కడికి పోతున్నావు?
ఏ గీడ దావుతుందంట మా దోస్తుగాడు దావతిస్తాను.
మేము వద్దుమా? మేము వద్దుమా?
మీరా? ఏ రారి, ఏమవుతుంది? మా దోస్తుగాడే ఇప్పి ఏడా పోంపా, పోయి తిందాం.
మేము వస్తాం పోంపా. ఏం కాదు పోంపా.
ఆడు రావద్దు అన్నాడు, రావద్దంటే నీ
ఏ ఏం కాదు పశు, మేము వస్తాం వస్తాం అవుతుంది.
పోదాం పోదాంపా.
పోయి కొంచెం తినొచ్చేదిగా, ఏం చేసాం?
అది తిన్నది ఏముంది, రెండు ముక్కలు మూడు ముక్కలు నాలుగు ముక్కలు అది తింటే అయిపోతుంది, ఆడు తినేస్తే అయిపోతుంది. ఏముంది, పోంపా.
పోంపా, ఏం కాదు.
ఫస్ట్ మేము biryani చేసుకుందాం అనుకున్నాం అన్న జతన అని అన్న kundachiken అని తోలుకొని వచ్చిండు.
kundachiken అని ఎందుకు దొరికొచ్చిన అంటే, కుండల చికెన్ అంటే మనం మంచిగా ఈ స- ఇప్పుడు మన ఈ టైమింగ్ లో మనం ఏడ పడితే ఆడ తింటున్నాం biryani అని, హోటల్స్ అని, ఆడని ఈడని. కానీ అప్పట్లో కుండల్లో మన పెద్దవాళ్ళు రాగి ముద్ద, అంబలి, రొట్టెలు అట్లా తినడం వల్ల వాళ్ళు చాలా సంవత్సరాలు బతికిరు. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అరవై ఏళ్ళకే చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం కుండలో వండుకొని తింటే మనం హెల్తీగా ఉంటాం, మంచిగా ఉంటాం. కాబట్టి ఓసారి ట్రై చేద్దామని తోలుకొచ్చిన తమ్ముడు నీకు.
ముక్కలు
మంచిగా స్పైసీ.
ఆయిల్ లేకుండా మస్తు బాగుంది. ఆయిల్ లేకుండా
వితౌట్ ఆయిల్.
ఫస్ట్ మంచిగా కాదనుకున్నా కానీ ఇప్పుడు సోప్ తోపులైంది.
నిజం చెప్పాలంటే ఆయిల్ లేకుండా చాలా బాగుంది. అదే లైట్గా రైస్ అయితే ఇంకా బాగుంది, కానీ రైస్ అయితే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం చూస్తున్నాను.
బాగుంది.
దావత్ చాలా మంచి ఇచ్చినావనా, నేను ఇంత నీ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయలేనా?
వెంకటేష్ దావత్ ఫుల్ ఇచ్చినావు, మంచి ఇచ్చినావు.
ఆ రోజు బుడ్డ చేనులో జరిగిన విషయం అది తమ్ముడు చూసి అట్లా అనుకుండు, కానీ నా లెవెల్ ఏందో తమ్మునికి ఈరోజు చూపించిన దావత్ తోటి. ఓకేనా తమ్ముడు?
ఓకేనా?